నమస్తే, KTV news కి స్వాగతం. వైఎస్ఆర్ కడప జిల్లా నూతన ఎస్పీగా నచికేతన్ విశ్వనాథ్ షెల్కే వేద పండితుల ఆశీర్వాదంతో బాధ్యతలు స్వీకరించారు. జిల్లా ప్రజలకు న్యాయం అందేలా కృషి చేస్తానని తెలిపారు. శాంతి భద్రతలు కాపాడటం, గంజాయి కట్టడితో పాటు అసాంఘిక కార్యక్రమాల పట్ల పూర్తిస్థాయి నిర్మూలనకు కృషి చేస్తానన్నారు.
ఈ ఇంటరాక్షన్ కోసం మీరు వచ్చారు, అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ ఈ జిల్లా ఎస్పీగా బాధ్యత తీసుకోవడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బాధ్యత నాకు ఇచ్చారు, నేను చాలా grateful. Honourable Chief Minister of Andhra Pradesh ఈ రెస్పాన్సిబిలిటీ నాకు ఇచ్చారు. ఆనరబుల్ డీజీపీ గారు నాకు ఇది రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు. I'm very grateful to them. ఈ రోల్లో అంత సిన్సియర్గా, అంత డిసిప్లిన్గా పనిచేస్తాం. పోలీస్ వ్యవస్థ మీద అందరికీ ఒక నమ్మకం ఉండాలి, నా ప్రయత్నం నేను చేస్తాను. మీ తరఫు నుండి ఎనీ ఇష్యూస్, ఎనీ క్వశ్చన్స్ ఉంటే మేము డిస్కస్ చేయొచ్చు.
ఏపీలో కడప అంటేనే చాలా ప్రత్యేకత ఉంటుంది సార్. ఇక్కడ పనిచేయడం పట్ల, పోస్టింగ్ రావడం పట్ల మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఇది చాలా పెద్ద బాధ్యత నేను అనుకున్నాం. నేను నా తరఫు నుండి 100% ఫేర్గా నేను ఎఫర్ట్స్ ఇస్తాను.
Sir, first of all media తరఫున కంగ్రాచులేషన్ సార్. తర్వాత ఈ పోలీస్ శాఖకు అతిపెద్ద సవాల్గా మారిన గండికోట మైనర్ బాలిక ఇష్యూ చాలా సంచలనంగా మారింది. దాని మీద మీరు ఎలా ముందుకెళ్తారు?
అదే జస్ట్ I said, ఇప్పుడే జస్ట్ వచ్చాను, నాకు కొంత టైం ఇవ్వండి, అంత డీటెయిల్గా నేను స్టడీ చేస్తాను, రెగ్యులర్గా మీతో ఇంటరాక్షన్ చేస్తాను. Whatever the issues are ఫేర్గా, ట్రాన్స్పరెంట్గా మీకు అంతా షేర్ చేస్తాను.
సార్, ప్రభుత్వ పరంగా కానీ మీ వ్యక్తిగతంగా కానీ మీ ప్రాధాన్యత అంశాలు ఏంటి సార్?
అయితే పోలీస్ విషయాల్లో అన్ని పోలీస్ విషయాలు చాలా సీరియస్గా ఉంటాయి, అన్నీ సీరియస్గా తీసుకుని మేము చేస్తాము. దీంట్లో కొన్ని ప్రయారిటీస్ ఖచ్చితంగా ఉంటాయి, లైక్ లా అండ్ ఆర్డర్ చాలా చాలా స్ట్రిక్ట్గా ఉంటాము. లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేయడానికి ఎవరు ఉండదు. తర్వాత ఈ ఉమెన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి, డ్రగ్స్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి, all illegal activities like gambling, betting, social evils ఉన్నాయి. అన్ని ఇల్లీగల్ ఇష్యూస్ మీద మేము గట్టిగా స్ట్రిక్ట్గా పనిచేస్తాం. ఒక నమ్మకం, ఒక రెస్పెక్ట్, ఒక విశ్వాసం క్రియేట్ చేయడానికి కోసం డెఫినెట్గా ప్రాధాన్యత ఇస్తాం.
జిల్లాలో గంజాయి కూడా ఎక్కువగా రవాణా అవుతుంది సార్. దానివల్ల యువత కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా చనిపోతున్నారు, నేరాలు కూడా చాలా చేస్తున్నారు.
ఇష్యూస్ ఉంటాయి ఖచ్చితంగా, పెద్ద జిల్లా ఉంది, ఇష్యూస్ ఉంటాయి.
కడప టౌన్ కానీ ప్రొద్దుటూరు.
అయితే స్టేక్ హోల్డర్ అప్రోచ్, మీరు కూడా దీంట్లో స్టేక్ హోల్డర్ ఉన్నారు, అందరూ సివిల్ సొసైటీ స్టేక్ హోల్డర్ ఉన్నారు, అడ్మినిస్ట్రేషన్ అందరూ ఉన్నారు. అందరితో కలిసి we will take strict action against any illegal activity. Thank you, thank you very much.